ఇప్పుడైతే మనము హైదరాబాద్ ఓఆర్ సిట్ నెంబర్ నైన్ దగ్గర ఉన్నాం అనమాట సో మీకోసం మనీ హాంటింగ్ ఛాలెంజ్ నేనైతే ఇందులో నుంచి ఒక ఇరవై వేల రూపాయలు అయితే మనీ హాంటింగ్ చేస్తున్నా ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ఓవర్ఆర్ మనకి ఎగ్జిట్ నెంబర్ నైన్ దగ్గర ఉంది మీకోసమే అక్కడ ఇరవై వేల ఆల్ ద బెస్ట్ ఎవరు ఎవరు తీసుకుంటారో తీసుకోండి బై బాయ్ సో మనం కాంప్లీట్ ఆల్ మన గోలర్ అప్లికేషన్ మనం కాంప్లీట్ బీట్ కొల్జెజ్ జరిగింది అండ్ టీమ్ మొబిలిటి పాజిటివ్ యూసర్స్ ఈ రకాలను మనం ఐడెంటిఫై చేయడం జరిగింది ఇంజనీరింగ్ లైఫ్ ఆఫ్ సేఫ్టీ అండ్ అదర్స్ యూజింగ్ ఈ నోట్స్ కూడా జరిగింది నెక్స్ట్ యాక్ట్ గా నిందిస్ వేళ అది కూడా అట్రాక్ట్ అవుతుంది ఇందులో ఈ రోజు అరెస్ట్ చేసి చేశాము కోర్టు సబ్మిట్ చేస్తా మనం కాబట్టి మేమందరికీ ప్రజలకు తర్వాత యూత్ కు అదే విధంగా మన సిటిజన్స్ అందరికీ మేము అప్పీల్ చేయడం చేయడం ఇలాంటి వీడియోస్ మీరు ఎవరైనా ఎంకరేజ్ చేయొద్దు